Bhadradri Kothagudem జిల్లాలో రాజ్ న్యూస్ ఛానల్ నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఆవిష్కరించారు. నిజమైన వార్తలను ప్రజలకు అందించడంలో రాజ్ న్యూస్ ఛానల్ ముందు వరుసలో ఉందన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా ఉంటూ ఫోర్త్ ఎస్టేట్ కు నిజమైన అర్థాన్ని ప్రతిబింబించేలా వార్తలను అందిస్తుందన్నారు. రాబోయే రోజుల్లో రాజ్ న్యూస్ ఛానల్ మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, తమ వార్తలతో ప్రజలను చైతన్యపరచాలన్నారు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు.
అన్న అనిల్, వెనక వెనక వచ్చేసి చెప్పండి, వెనక వచ్చాను జరిగింది అన్న, కొంచెం జూమ్ చేసుకో ఒకసారి.
ఇది ఎవరిది? ఇది మీదా? rajnews ఛానల్ పురాతనమైన ఛానల్ ఇది. ఈ ఛానల్ ఎండి లక్ష్మీరావు గారికి, ఇందులో పనిచేస్తున్నటువంటి మొత్తం సిబ్బందికి సంక్రాంతి మరియు భోగి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాజ్ న్యూస్ ఆనాడు చాలా పాపులర్ ఛానల్, ఇప్పుడు కూడా ఈ ఛానల్ ఇంకా ప్రజల్లో పనిచేస్తూ ఉంది. మరింతగా ఈ ఛానల్ వృద్ధిలోకి రావాలని చెప్పి మరిన్ని ప్రజా సమస్యలపైన ఈ రాజ్ న్యూస్ ఆ సమస్యలు వెలుగులోకి తీసుకురావాలని, సమస్యల పరిష్కారంలో రాజ్ రాజ్ న్యూస్ ఛానల్ పాత్ర ఉండాలని కోరుకుంటూ, ఛానల్లో పనిచేసేటువంటి సిబ్బంది మొత్తం సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే యాజమాన్యం రా ఈ ఛానల్ ద్వారా వారు తగు రీతిలో ఇంకా పరిపుష్టి కావాలని కోరుకుంటూ మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Raj news channel.